స్వామి, ఇప్పుడు కర్తవ్యం ఏమిటి స్వామి?
ఇక ఏమున్నది దేవి కర్తవ్యం? నమ్మిన భగవంతుడే నన్ను చంపడానికి తీర్మానించినాడంటే ఇక నా బ్రతుకు తెల్లవారిపోయేట్లేగా.
ఆ, రామచంద్ర
ఇక పైన నేను ఆ రామబాణము చేత నేను మరణించక తప్పదు కదా దేవి.
ప్రాణేశ్వర స్వామి,
ఆ రామబాణము చేత నేను మరణించక తప్పదు కదా దేవి, తప్పదు కదా
ఆగువయ్యా, ఆగు.
స్వామి.
ఏమి నీవింతలోనే మరణోన్ముఖుడు అవుతావు అన్నమాట.
మరి ఇంతకంటే పరమాత్మతముగా ఏమున్నది స్వామి? నమ్మిన భగవంతుడే నన్ను చెప్పడానికి తీర్మానించినాడంటే నా బ్రతుకు తెల్లవారిపోయేట్లేగా.
యయాతి, ఒక జడదారి ఆ విశ్వామిత్రుడు శ్రీరామచంద్రుని గురువేగుగాక ప్రార్థించినంత మాత్రాన న్యాయ విచారణ లేక పరిమార్చుటేనా ఆ చక్రవర్తి లక్షణము? పోనిము, ప్రతిన చేయనప్పుడు పరిస్థితి ఏమని ప్రశ్నించినా, నీ వాష్మూలమేమైనా వినినా, నిందితుని ప్రత్యుత్తరముకు అవకాశము లేకుండా శిక్షా విధానమా? ఇదేనిమయ్యా ఈ రామరాజ్యము? ఇదేనా ఈ రామరాజ్యము? ఈ ఘోరతర అన్యాయాన్ని నీవే నిరోధించవయ్యా, నీవే నిరోధించము.
మునీంద్ర, రామబాణాన్ని నిరోధించగలవారు ఈ ఏడేడు 14 లోకంలో ఎవరైనా ఉన్నారా? ఇది మాకు సాధ్యమగునా స్వామి?
ఆ సూత్రము కూడా నేనే నీకు చెప్పేదనయ్యా.
సూత్రమా?
అవును, ఆ సూత్రాన్ని కూడా నేనే నీకు చెప్పెదను. నీవు అట్లా ఆచరించితివేని ముందు నీ నైర్మల్యముని ఈ ప్రపంచమే గ్రహించును కదా. తదుపరి నీవు మృతుడవైనను సజీవ సదృశుడవే. ఇప్పటున ఆ రామబాణము నిరోధించగల బలవంతుడు ఈ రేడు లోకాలలో ఒక్కడే ఒకడున్నాడయ్యా.
దేవా, ఉన్నావా నీవు?
ఒక్కడే ఒకడున్నాడమ్మా.
ఎవరు స్వామి ఆ పరమ పుణ్యాత్ముడు?
ఆ రహస్యములుడించదా చెప్పదాగము. యయాతి ప్రళయార్ణవము దాటి కులశైలము మేటి ప్రఖ్యాతిగాంచిన బాహుబలుడు లంకెడ పరిమార్చి లంకాపురముగాల్చి దైత్యుల కోర్చిన ధైర్యశాల మైరావుని మృత్యు మందిరమున కౌకిన రఘువంశ వృక్ష సంరక్షకుండో అవని దీనుల పాల భయావహుడు నిరత సత్యవ్రతోలేఖ నిరసపరుడు రామదాసుడు సింహ పరాక్రముండు నిన్ను రక్షింపగలడు అంజనీ సుతుండు.
దేవా, అతడు ఎవరన్నారు స్వామి?
వీరాంజనేయుడు, వీర ఆంజనేయుడు ఎట్లో?
బాగున్నది స్వామి, మీ సూత్రము చాలా బ్రహ్మాండముగా ఉన్నది. అయ్యో, రామభక్తుడైన వీరాంజనేయ స్వామి నా కారణంగా అతడు కూడా చావవలసిందేనా దేవా?
అయ్యో వేరే రాజా, ఆంజనేయుడు చిరంజీవి అన్నమాట మర్చిపోయావా? ఆంజనేయుడు చిరంజీవి కదా, అతనికి ఏమైనా చావు పుట్టలున్నదా? నీకు ఈ సందేహం ఎందుకు వచ్చెను? యయాతి, ఇప్పుడే రామేశ్వరుని పేరి శరణమంచును మారుతిని శరణమంటే అర్థనాదము చేయు నీకు అభయమసగు.
దేవా, ఏమి
ఆ వెనుక తెల్పెదే నీ ఆత్మకథను. బ్రతుకగలవు నీవు కార్య సాఫల్యమందే, బ్రతుకగలవు నీవు కార్య సాఫల్యమందే, బ్రతుకగలవు నీవు కార్య సాఫల్యమందే.
యయాతి, చక్కగా విన్నావా?
స్వామి విన్నాను దేవా. అయితే
నీ ఇప్పుడే అతి శీఘ్రముగా రామేశ్వరం వెళ్ళి
వెళ్ళి
ఆంజనేయునితో మునుముందుగా నాకు ఆపద కలిగినది, నాకు అభయదానము నొసగి నన్ను కాపాడమని వీరాంజనేయుని వేడుకును. ముందు ముందుగా అభయం గైకొని తదనంతరమును జరిగినటువంటి నీ ఆత్మ వృత్తాంతమెల్లా విన్నవించు. ఆ వీరాంజనేయుడు ఆడిన మాట తప్పడు, నీకు ప్రాణ భయము లేదు, నిశ్చింతగా ఉండవచ్చు,
ఆ తదుపరి నాకు ఏ భయం ఉండదా స్వామి?
ఏ భయము లేదు. కానీ నే చెప్పు మాట గుర్తించుకున్నావా?
ఎట్లు మునీంద్ర?
ఎట్లనగా మునుముందుగా జరిగినటువంటి వృత్తాంతం విన్నవించక అభయము గైకొని తదనంతరము జరిగినటువంటి వృత్తాంతం విన్నవించము.
అలాగే
ఆ వీరాంజనేయుడు తప్పక నిన్ను కాపాడగలడు, నీకు ప్రాణ భయమే లేదు. నీ ఇప్పుడే అతి శీఘ్రముగా రామేశ్వరం వెళ్ళిరమ్ము.
ఇప్పుడే వెళ్ళి వస్తున్నాను దేవా.
మహాభాగ్యం శుభస్య శీఘ్రం వెళ్ళిరమ్ము, వెళ్ళిరమ్ము.
నారద మునీంద్ర, ఇప్పుడే నా పతి సంత నేను వెళుతున్నాను.
అమ్మ వలదు వలదు, నీవు అక్కడ వెళ్ళ అక్కరలేదు, ఇంకా నీవు దుఃఖింప కూడా అక్కరలేదు, దుఃఖింపవలదు.
మరి
ఇంకా
ఎందుకు
నేను అతనికి ఏ ప్రాణ భయము లేదు. ఆంజనేయుడు తప్పక అభయం ఇవ్వగలడు. నేను అతనికి ప్రాణ భయము కూడా తప్పను. నీవు ఇక ఏడవక నీవు ఇప్పుడే అయోధ్యకు వెళ్ళి జగన్మాత సీతాదేవిని శరణ వేడుము.
మహాభాగ్యము మునీంద్ర, ఇప్పుడే అయోధ్యకి వెళుతున్నాను.
ఏమని వేడుతున్నావో? పతిభిక్ష నొసగి నన్ను కాపాడమని ఆ తల్లిని వేడిన ఆ మాత తప్పక నీకు పతిభిక్ష నొసగి నిన్ను బ్రోవగలదు.
అవును, మహాభాగ్యము మునీంద్ర.
నీవిప్పుడే అయోధ్యకు వెళ్ళు.
అమ్మా సీతాదేవి, వస్తున్నాను తల్లి.
ఈ వైపు ఏడవద్దమ్మా, ఏడవకపో. నారాయణ నారాయణ. ఇప్పటికి నా కడుపు పొరం పూర్తిగా సమాప్తం అయిపోయింది. కానీ కథ వాళ్ళు చలికంతా లేచిపోతున్నారు. ఇప్పటికి నా కడుపు పొరము సంపూర్ణంగా సమాప్తమైన. అది ఎట్లనగా ఆంజనేయుడా అభయమీయు దృఢంబో. రామచంద్రుడా చేసిన ప్రతిన విడడు ధరణి రామాంజనేయ యుద్ధంబు పసగు ధరణి రామాంజనేయ యుద్ధంబు పసగు రక్తి గట్టింతును కడపటి రంగమందు.
రక్తి గట్టు కడపటి రంగమందు. ఓ ఆ రామ రామ కోదండ రామ, నీ నామం ఎంత రుచిరా రామయ్యా. గురువుగారు మన ఆంజనేయులు గారు ఉండారా ఇక్కడ? ఉండారా స్వామి? ఉంటారా? దయచేసి విచ్చేసి మీ ఆత్మీయ ఒక పాట పాడాలని విన్నపం చేసుకుంటున్నాము. కళాకారులు, మంచి కళాకారులు విన్నాము. దయచేసి వచ్చి వాళ్ళ పేరిట ఒక రెండు పాటలు పాడాలి, రెండు కీర్తులని మా బృందం అందరూ కూడా విన్నపం చేసుకుంటున్నారు. దయచేసి స్వాములు ఇక్కడ రావాలా?